ఆ సంచిలో ఏముందా?
సంచిలో బాంబులు ఉంది, ఏముంది?
మామూలు ఏమన్నా తెచ్చారండి?
రాజ్యాంగం చెప్పాలి వాళ్ళకి, చదవాలి కాడ.
అంటే వాళ్ళకి తెలీదా రాజ్యాంగం?
దగ్గరికి పోయా శ్రీకర అక్కడ అవినీతి ఉందని నేను ప్రెస్ మీట్ పెడితే పెడితే దానికి గాను ఇక్కడ లోకల్ మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అకారణంగా దూషిస్తున్నాను.
ఇంద్రుడు.
అరే నా కొడక లంజా కొడక అడిగితే చెప్పుతో కొడతా అన్నాడు. నేను పోయా. అందుకని మీ కంప్లైంట్ ఇస్తున్నా. దీన్ని చట్ట ప్రకారం ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ చట్ట ప్రకారం యాదిర్లేదు వాళ్ళు తీసుకోండి. నేను ఎస్పీ గారిని కూడా రేపు ఎల్లుండి కలుస్తా, ఇదే కలుస్తాను. Thank you. ఏం రిసిప్ట్ ఏమైనా ఇస్తే.
రిసిప్ట్ తీసుకో.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. గత నాలుగు రోజుల నుంచి ఒక యుద్ధ వాతావరణం ఒంగోలులో జరుగుతుంది. అది ఎవరి వల్ల ఎవరి వల్ల జరుగుతుంది అనేది మీకు అర్థమైంది. చాలా దారుణమైన పదాలు వాడటం జరుగుతుంది మీడియాలో. ఎవరైతే శ్రీకర డెవలపర్స్ దగ్గరికి పోయి అక్కడ అవినీతి అక్రమాలు బయటికి తీస్తాను, ఆధారాలు తెస్తాను, కొండా భాస్కర్ రెడ్డి గారు మీరు రండి నేను నిరూపిస్తానంటే అక్కడికి అతను వస్తే నేను కాగితాలు వచ్చి నిరూపించలేకపోతే ఈ రాష్ట్రం వదిలిపోతానని కూడా చెప్పా. అయితే దానికి రియాక్ట్ అయిన మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి ఎవరెవరినో పంపిస్తున్నారు ఫ్లెక్సీలు అంటే ఏయో పిచ్చి పట్టినట్టు మాట్లాడాడు. ఓకే, నా వెంచరికి ఎవరన్నా వస్తే లంజా కొడుకుల్ని చెప్పుతో కొడతా అన్నాడు. నేను దానికి చొక్కా ఇప్పి మరి సవాలు విసిరా. ఆ సవాలుకి అతను ఏం సమాధానం చెప్పాడో చెప్పలేదో నాకు అనవసరం. నేనైతే ఆ టయానికి ఒక ఆర్య వైశ్య దమ్మున్న నాయకుడిగా పోయా, టీడీపీ లీడర్గా. లేడు మనిషి, మనమేం చేయాలి? వాళ్ళు వాళ్ళు రావాలి కదా, బాబు వచ్చావు ఏం జరుగుతుంది, నువ్వు ఆధారాలు తేయా చూపించు, అక్రమాలు ఉంటే చూపించమనాలి. అతనికి సెంటుకి భూమికి అంగుళానికి ఇంచెలకి ఏమి తేడా తెలియదు. ఎవడైతే వెంచరేశారో అన్నీ తెలిసిన వాళ్ళు వాళ్ళు వస్తే నేను నిరూపిస్తాను. ఇదిగో ఈ చట్టం ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం లంజా కొడక చెప్పుతో కొడతాను అని వాడినందుకు ఏ చట్టం అవుతుందో దాని ప్రకారం తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎవరైతే కొత్తగా వచ్చిన ఎస్పీ గారు ఉన్నారో కృతజ్ఞతలు. చాలా నిజాయితీ గల హానెస్ట్ ఆఫీసర్ నిన్నాము, వర్క్లో కూడా తాట తీసే తీసేస్తాడని నిన్నాము. నాది ఫస్ట్ కేసు, బహుశా ఈ కొత్త ఎస్పీ గారికి స్వాగతం పలుకుతున్న నాది ఫస్ట్ కేసు. దాన్ని పరిశీలిస్తారని, దాని మీద తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నా. ఇది మనకు వన్ టౌన్ వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్, ఇది మనం పెట్టినందుకు.